హాయ్ అండి, happydeepawali అందరికీ. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
అండి
ఇంకా నే మేము బాగా జరుపుకుంటాం దీపావళి.
dmart కి వెళ్ళాము. dmart shopping Diwali.
ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను.
అలాగే టిష్యూ పేపర్లు,
మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. ఇంక ఇదైతే ధనత్రయోదశి రోజండి. ఇంకా shopping కి అయితే వెళ్ళాము dmart కి, కొన్ని వస్తువులు తెచ్చుకుందామని. ఇంకా దీపావళి కదా, ఇంకా చాలా విశేషంగా ఈ నెల అంతా చాలా మంచి రోజులండి.
క్యాండిల్స్ అయితే ఈ రెండు రకాలు అలాగే
ఇంకా రోజు పండుగే కదా, రోజుకో పండుగ మనకి. ఇంకా dmart నుంచి ఏవేవి తెచ్చానో చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంక ఈ వ్లాగ్ అంతా ఇదేనండి. dmart లో తెచ్చాను ఐటమ్స్ ఇవి చూపిస్తున్నాను.
పప్పులు లేవండి, పప్పులు తీసుకున్నాను.
ఇంకా క్యాండిల్స్ అయితే ఇలా తెచ్చామండి, రెండు రకాలు. ఇంకా క్యాండిల్స్ వెలిగిద్దామని, ఇంకా అలాగే క్లిప్పులు, ఇంకా అలాగే టిష్యూ పేపర్లు తెచ్చుకున్నాను.
ఒత్తులు,
పల్లెలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
కొవ్వొత్తులు బాగుంది.
ఇంకా అవి తీసుకున్నాను ఒక సెట్.
బెల్లం
ఇంక ఇలా బెల్లం, ఇంకా
బెల్లం అయితే తెచ్చుకున్నాను.
ఇంకా ప్రతి దూది ఒత్తులు తెచ్చుకున్నానండి. ఇంకా అలాగే సాల్ట్ తెచ్చాను, గడ్డుప్పు.
అక్షయ తృతీయ రోజు తెచ్చుకోవాలి కదా, అదైతే తెచ్చుకున్నాను.
ఇంకా అమ్మవారికి ధన దీపావళి రోజు పెడతాం కదా, ఇంకా అందుకే ఒక సాల్ట్ రాక్ సాల్ట్ గడ్డుప్పు అంటారు కదా, ఇంకా అది తెచ్చాను.
బ్లాక్ సాల్ట్, పప్పులు, తాంబూలం,
ఇంక ఇది పీతాంబరం గిన్నెలు తోముకోవడానికి.
ఆయిల్,
ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ రెండు తెచ్చానండి. ఇంకా అలాగే ఇవి గోల్డ్స్ ఫింగర్స్ ఉంటాయి కదా, ఇంకా అవి అప్పుడప్పుడు వేపుకుందామని.
కలుపుకోవడానికి గోల్డ్ ఫింగర్స్, బిస్కెట్స్ రెండు బిస్కెట్
ఇంకా ఎక్కువ సామాన్లు ఏం తేలేదండి, ఉన్నాయి ఇంట్లో కొన్ని.
చీజ్
ఇంకా అందుకే ఈరోజు తెచ్చుకోవాలని కొన్ని అవసరమైనవి అయితే తెచ్చాను.
కలర్
కొన్ని పప్పులు అవి, ఇంక ఇలా బిస్కెట్ ప్యాకెట్లు, నాకు ఆ బిస్కెట్లు ఇష్టం అండి.
బిస్కెట్
ఇంకా అందుకే వెళ్ళినప్పుడు ఎప్పుడో తెస్తాను. ఇంక ఇదైతే దీపావళి రోజు బెల్లం దీపం పెడతాం కదా, దీపం పెడదామని బెల్లం దీపం తెచ్చాను.
దీపావళి రోజు బెల్లం దీపం,
ఇంకా అదైతే ఇంకా కొన్ని పప్పులు అవి తెచ్చానండి.
చెంచా
ఇంక ఇదైతే చెంచాలు ఉన్నాయి బోల్డు, అయినా సెట్ బాగుందండి, ఇది బాగుందని తీసుకున్నాను ఒకటి.
చెంచా సెట్ బాగుంది, ఉన్నాయి కానీ తెచ్చాను, బాగుంది. అలాగే
ఇక మనం అవసరం లేకపోయినా కొన్ని వస్తువులు అయితే మనని టెంప్టింగ్ చేసేస్తాయి.
బార్స్ బాగున్నాయి, అన్ని రకాలు ఉన్నవి.
ఇంక ఇవైతే బాగున్నాయండి బార్స్.
కవర్లో నుంచి చిరిగిపోయి
ఇంకా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కదా, నువ్వులవి, పల్లీలవి.
కవరు
ఇంకా అదైతే ఒకటి తీసుకున్నాను.
కవరు
ఇదైతే ప్యాకెట్ ఇంకా ఓపెన్ చేశానండి, ఎలాగుంటాయని.
హెల్త్కి చాలా మంచిదని తీసుకున్నాను.
బాగున్నాయి. ఇంతకుముందు కూడా తిన్నాము, చాలా బాగున్నాయి, ఇంక అందుకే తెచ్చాను మళ్ళీ. ఇగో ఇలాగ అన్ని వెరైటీలు ఉంటాయండి, చాలా బాగుంటాయి కదా, కొంచెం హెల్దీ అనేసి తీసుకొచ్చాను.
బాగున్నాయి. అలాగే
ఇంకా ఇక్కడైతే క్యాండిల్స్ అండి, వాటర్ క్యాండిల్స్ ఇవి.
క్యాండిల్స్ ఒకటి తెచ్చానండి, బాగుంది.
ఎన్నున్నా నాకు ఇంకా దీపావళికి shopping అంటే చాలా సరదా.
వాటర్ క్యాండిల్స్ సూపర్ ఉంది. ఇది ఒక్కటే ఉంది లక్కీ కదా నాకు.
ఇంక ఇదైతే ఒక సెట్ తీసుకున్నానండి, వాటర్ క్యాండిల్స్ వాటర్లో వేస్తే వెలుగుతాయి, వెలిగిస్తే.
అలాగే ప్రమిదలు ఒకటి తెచ్చాను, బాగుంది.
ఇంకా దీపాలు అయితే ఇవి నాలుగు తీసుకున్నానండి. నాలుగు అరవై రూపాయలు ఎంతో పడ్డదండి.
ఇది కూడా
ఇంకా బాగున్నాయి కదా అని తీసుకున్నాను.
ఇంకా పగలగొట్టే
ఇంకా మామూలు ప్రమిదలు కూడా ఉంటాయి అనుకున్నాను, లేవండి dmartలో.
ఫిఫ్టీ రూపీస్ బాగున్నాయి. ఇది ఒకటి తీసుకున్నా.
ఇంకా అరవై రూపాయలు నాలుగు ప్రమిదలు బాగున్నాయి కదా, ఇంకా వెలిగిద్దామని తీసుకొచ్చాను.
రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నా.
ఇంకా రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నాను, ఉన్నాయి కానీ తీసుకున్నాను ఒక సెట్ బాగుంటాయి. ఇంకా ఇది ధూపం కడ్డీలండి, ఇంకా వెలిగిద్దామని. ఇంకా అలాగే ఇది గుడ్ నైట్. ఇంకా శనగలు తెచ్చాను, ఇంకా కొమ్ము శనగలు.
కలర్ కలర్స్ ఉంటున్నాయి.
ఇంకా అయితే రాగి పళ్ళెలు అయితే రెండు తెచ్చుకున్నాను.
క్యాండిల్స్ బాగున్నాయి, ఒకటి తీసుకున్నా.
ఇవి అయితే దియాస్ అండి. ఇంకా వీటిల్లో క్యాండిల్స్ పెట్టి వెలిగిస్తే బాగుంటాయి కదా, ఆ కలర్లా కనబడతాయని తెచ్చాను. ఇంకా ఇవి ఇక ఒత్తులు పల్లెలండి, ఇవి రాగి పల్లెలు అయితే రెండు తీసుకున్నాను, బాగున్నాయి కదా అని.
ఈ పల్లెలు బోలెడన్ని ఉన్నాయి నాకు.
బోల్డ్ ఉన్నాయండి నా దగ్గర ఇత్తడి సామాన్లు, కానీ కొత్తవి తీసుకోవాలని తీసుకున్నాను.
ఫస్ట్ తెచ్చుకోవాలని.
రా రాగి తీసుకుంటే మంచిది కదా.
బాగుంది కదా ఇలాగా.
ఇంకా అలాగా రెండు పల్లెలు అయితే తీసుకున్నాను. ఇంక ఇవైతే మూడు తీసుకున్నానండి దీపాలవి, బాగున్నాయి.
మూడు కలర్స్,
ఇంకా అందుకే మూడు తీసుకున్నా ఇవి.
మూడు కలర్స్ గ్రీన్, రెడ్,
ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా ఇవైతే వెలిగించడానికి బాగుంటాయి కదా అనేసి ఇంకా ఒత్తులు అయితే తీసుకున్నాను. పువ్వొత్తులు లేవు, ఇంక ఇవైతే తీసుకున్నానండి.
బాగుంది.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.
ఒకటి బకెట్లు తీసుకున్నా చిన్నది, మొక్కలు వేద్దాం.
ఇంకా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
ఒక మూడు
ఇంక ఈ గోళాలు అయితే చిన్న సైజ్ అండి, అవి రెండు తీసుకున్నా.
వేసుకున్నాను.
ఇవైతే మూడు తీసుకున్నాను మొక్కలు వేద్దామని, కొత్త మొక్కలు. ఇంక ఇవైతే తెచ్చాను, మట్టి అది తెచ్చి వెయ్యాలి మొక్కలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి చివరి వరకు చూసినందుకు.
like.
ఇంకా దీపావళి కదా, ఇంకా ఇవైతే సున్నుండలు అండి చేశాను. సున్నుండలు అంటే ఎవరికండి ఫేవరెట్? నాకు కామెంట్స్లో చెప్పండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా పాపకైతే చాలా ఇష్టం అండి ఫేవరెట్ అయిన సున్నుండలు. దీపావళి కదా, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఇంకా స్వీట్ అయితే చూపిద్దామని అందరికీ. సున్నుండలు చాలా బాగా వచ్చాయండి, ఇంట్లో చేశాను పిల్లల కోసమని. ఇంకా మా పాపకైతే ఫేవరెట్ ఇది, అందుకనే చేశాను. ఇంకా వాళ్ళకైతే కట్టానండి మొన్న. ఇంకా దీపావళికి అయితే పిల్లలు రాలేదు, మేమిద్దరమే మళ్ళీ ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలి. అందరికీ హ్యాపీ దీపావళి. సున్నుండలు అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా. ఇంకా ఇందులోనైతే మినప్పప్పు, తర్వాత కొద్దిగా బియ్యం వేసాను హాఫ్ కప్పు.
స్టార్ట్ చేసా.
ఇంకా ఫుల్ కప్పు అయితే మినువులు తీసుకున్నాము, అంటే గుండు మినువులు తక్కువ తీసిన పప్పు ఉంటుంది కదా రెడీమేడ్ది, ఇంకా అది తీసుకున్నాను. ఇంకా దీనికి ఫుల్గా నెయ్యి వేసానండి, ఇంకేం వేయలేదు. ఇంకా కొద్దిగా మినప్పప్పు ఒక cup, half cup, half cup కన్నా ఇంకా తక్కువే, కొంచెం గుప్పుడంతా బియ్యం అండి, పంటకు అంటుకోకుండా ఉంటాయి కదా. ఇంకా అందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేసాను ఒక హాఫ్ కప్పు.
కొద్దిగా సోంపు, యాలకులు ఇలా అన్నీ మిక్సీ కొట్టేసి నెయ్యి వేసి కలిపేసి ఉండలు చుట్టానండి.
ఏది నొక్కాలి? రెడ్డా? ఇదే పోద్ది.
చాలా బాగున్నాయి. ఇంకా సిమ్లోనే వేపుకొని ఇంకా ఇలాగ కొంచెం బాగా ఏగాలండి. గోల్డ్ గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, ఇంకా అలాగ వచ్చేలాగా వేపాలి. వేపితే చాలా మంచి స్మెల్ అండి వేపుతుంటేనే. ఇంకా మా పాపకి అయితే చాలా ఇష్టం, ఇంకా అందుకే చేసి కట్టానప్పుడు. ఇంక ఈ సున్నుండలు అయితే మా పిల్లలు వచ్చారు కదండి దసరాకి, ఇంకా అప్పుడు చేశాను పిల్లల కోసమని. ఇంకా దీపావళి కదండి, ఇంక ఇప్పుడు స్వీట్ రెసిపీ చూపించినట్టు ఉంటుంది మీకు, ఇంకా దీపావళి శుభాకాంక్షలు చెప్పినట్టు ఉంటుంది కదా అని ఇంక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరేమనుకోవద్దు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వట్లేదండి. పిల్లలు బయటన బాంబుల సౌండ్ ఇప్పుడు కూడా ఇంకా ఏ టైంలో ఇవ్వాలో కూడా తెలియట్లేదు. అందుకే లాంగ్ వీడియోలు పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది, ఎవరేమనుకోవద్దండి. ఇంకా వాళ్ళని ఏం అనలేము కదా పిల్లల్ని, ఇంకా బయటన బాంబులు పేలుస్తుంటే ఆ శబ్దాలు వినబడకూడదు. ఇంకా శబ్దాలు ఏం లేకుండా ఉన్నప్పుడు చూసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఇంకా అందుకే వీడియోలు లేట్ అవుతున్నాయండి, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా వీడియోలు పెడతానండి, మంచి వీడియోలు ఉన్నాయి. ఇంకా అందరికీ హ్యాపీ దీపావళి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. Thank you.